Audio Jungle.
BR9 TV Telugu News ఛానల్కు స్వాగతం. కాకినాడ జిల్లా జగ్గంపేట మెయిన్ రోడ్లో ఉన్న మాజీ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి విగ్రహం వద్ద ఓ అనాథ శవం విషయం తెలుసుకున్న పాలచర్ల నాగేంద్ర చౌదరి ఆ అనాథ శవానికి అంత్యక్రియలు నిర్వహించారు. పాలచర్ల నాగేంద్ర చౌదరి భారతీయ ధర్మ పరిషత్ రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షుడిగా ప్రస్తుతానికి ఉన్నారు. ఆయన ఎవరు కూడా అనాథలుగా పోకూడదనే సత్సంకల్పంతో తనకు చేతన సాయం చేస్తూ అనాథ సేవల అంత్యక్రియలు నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని చూసిన మెయిన్ రోడ్ల వ్యాపారస్తులు, బాటసారులు పలువురు నాగేంద్ర చౌదరి చేసే సేవా కార్యక్రమాన్ని చూసి అభినందించారు.